శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనకు నష్టం జరుగుతుందంటే మరొకరికి లాభం జరగాలి కదా. అంటే ఒకరికి దక్కాల్సినది మరొకరు దోచుకుంటున్నారని కదా అర్థం. ఎవరు ఎవరిని దోచుకోకుండా ఉంటే అందరూ ఆనందంగా ఉంటారు కదా. అలా ఉండాలి అంటే మనకు తృప్తి అనేది ఉండాలి. అప్పుడే అది ఇతరులకు తృప్తిగానూ ఉంటుంది. అలా సంతృప్తికరమైన జీవితం కోసమే యోగా ఉన్నది. యోగా అంటే ఆసనాలు కాదు, జీవన విధానం, జీవితానికి పరమార్థం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. మంచిని పెంచాలోయ్, మంచిని పెంచాలోయ్, మానవతను పంచాలోయ్, మానవతను పంచాలోయ్, దానవతను తుంచాలోయ్, దానవతను తుంచాలోయ్, మరణ శాసనం రాయాలోయ్. దానవతను తుంచాలోయ్, మరణ శాసనం రాయాలోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. నిస్వార్థమును నింపుకోవాలోయ్, నిస్వార్థమును నింపుకోవాలోయ్, స్వార్థమును చంపుకోవాలోయ్, స్వార్థమును చంపుకోవాలోయ్, మనలో పరహితమును పెంచుకోవాలోయ్, మనలో పరహితమును పెంచుకోవాలోయ్, పరహితమును పెంచుకోవాలోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దురాశలను దూరం చేయాలోయ్, దురాశలను దూరం చేయాలోయ్, ఆశయాలను సాధించాలోయ్, ఆశయాలను సాధించాలోయ్, ఆదర్శముగా నిలవాలోయ్, ఆదర్శముగా నిలవాలోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. కృషితోనే ముందుకు సాగాలోయ్, కృషితోనే ముందుకు సాగాలోయ్, స్వయం కృషితోనే, స్వయం కృషితోనే ప్రగతి పదమున నడవాలోయ్, ప్రగతి పదమున నడవాలోయ్. విశ్వశాంతిని ఈ జగతిన దర్శించాలోయ్, విశ్వశాంతిని ఈ జగతిన దర్శించాలోయ్, విశ్వప్రేమ జ్యోతిని వెలిగించాలోయ్, విశ్వప్రేమ జ్యోతిని వెలిగించాలోయ్, విశ్వప్రేమ జ్యోతిని వెలిగించాలోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మనుషులోయ్. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.